నేను కమిషనర్కి ఒక లెటర్ రాశాను, సార్ దాన్ని మీరు ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు, దాని ప్రాసెస్ ఏంటి అని. ఆయన దానికి నాకు ఆన్సర్ ఇవ్వకుండా దాన్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నా దగ్గర దాన్ని తిట్టిస్తాడు. మున్సిపల్ కమిషనర్ గారు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. ఎప్పుడు తిట్టిస్తారా మీరు? నేనేం అడిగినాను? నేను సిస్టమ్ అడిగినాను. అసలు ఏం చేయ నాకు అక్కడ చూస్తే నాకు కొన్ని పొరపాట్లు కనిపించినాయి. నేను ఒక లెటర్ రాసినాను. లెటర్ రాయడం కూడా తప్ప. నేనేమన్నా దాన్ని ఈ రోజుకి ఎవరిదైనా కామెంట్ చేసినానా? ఎక్కడైనా చిన్న మాట అయినా నాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను ఈ రోజుకి కూడా నేనేం మాట్లాడదలుచుకోలేదే. ఎందుకంటే సిస్టమ్ బాగుండాలా, వ్యవస్థ బాగుండాలా, పది మంది బాగుండాలా అన్న కోరిక తప్ప ఇంకొకటైతే కాదు. కమిషనర్ అంటే మన మాట వినడు, ఆయన కంప్లీట్గా ఆయన చేయాల్సింది ఆయన చేస్తూ ఉంటారు. ఆయనకి నేను ఎప్పుడు కూడా చేయలే. నేను అదే చెప్తున్నాను, నేను కమిషనర్కి రాసిన లెటర్లో నేను చాలా పద్ధతిగా రాశానండి. అసలు డిపిఆర్ ఏంటి సార్ అని అడిగాను. ఇంత డబ్బులు దానికి పెడుతున్నారు కదా, డిపిఆర్ ఏంటి, వెహికల్స్ ఏ ఫండ్తో కొంటున్నారు, వెహికల్ మెయింటెనెన్స్ ఎట్లా, ఫుడ్ ఎలా పెడుతున్నారు అని అడిగాను. తప్ప అది సామాన్య ప్రజలు అడగచ్చు కదా. నేను ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నాను, నేను ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీని, మరి నేను అడగడం తప్ప? నేను ఎక్కడైనా దాన్ని వాడొద్దని కానీ, చెయ్యొద్దని కానీ, చేయడానికి లేదని కానీ నేను ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడానా? ఆ లెటర్లో ప్రస్తావించానా? ఆ లెటర్ కమిషనర్ తీసుకెళ్లి రాజకీయ నాయకులకి ఇస్తే ఇంకా కమిషనర్ వ్యవస్థను మనం ఏమనుకోవాలా? నేనేమైనా తప్పు మాట్లాడుంటే ఓకే, నేను చెయ్యొద్దని ఉంటే ఓకే, నేను ఎక్కడైనా ఎవరినైనా ఏ విధంగానైనా మాట్లాడుంటే కూడా ఓకే. నేను మొన్న విఆర్ హై స్కూల్ విజిట్కి వెళ్తే కూడా అన్నీ చూసి బాగా చేయండి అని చెప్పొచ్చినానే కానీ ఒక్క కామెంట్ కూడా నేను చేయలేదు కదా, ఈ రోజు దాకా నేను చేయలేదు కదా, ఏ ఒక్కటి కూడా చేయలేదు కదా. అది ఇలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం. మీరు కూడా పెద్దలందరూ ఆలోచించి అందరినీ కూడా మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని మాత్రం మీ ద్వారా తెలియజేస్తాను.